Please do subscribe to Prajabheri News Channel.
గుప్తా గారి యొక్క సారథ్యంలో, నేతృత్వంలో మనం చేస్తున్న ఈ గాయత్రి మహాయజ్ఞం మనందరికీ సమస్తమైన శుభాలను ఇవ్వడానికి పుష్యమాసంలో వచ్చిన ఆదివారం అత్యంత శ్రేయస్కరమైంది కాబట్టి, పైగా ఇది హేమంత ఋతువు కాబట్టి ఈ హేమంత ఋతువులో చేసేటువంటి యజ్ఞానికి ఇంకా అనంతమైనటువంటి ఫలితాలు. కాబట్టి ఇలాంటి యొక్క ఫలితాలందరం కూడా శుభాలను పొందాలి. కాబట్టి ఆ శుభ సంకేత విధానాన్ని అనుసరించి మనం చేస్తున్న ఈ మహాయజ్ఞం అనేక మహర్షులు చేసి సమాజానికి అందించారు. మహర్షులంతా కూడా యజ్ఞయాగాదులు చేసి కందమూలాదులు స్వీకరించి వారు తమ యొక్క సౌఖ్యాన్ని, తమ యొక్క సుఖాన్ని వదిలిపెట్టి మనం రాబోయేటువంటి ప్రపంచం కోసం కావలసినటువంటి యొక్క విధి విధానాలన్నీ వాళ్ళు దర్శించి తద్వారా మనకు అందించారు. అలాంటి అందించినటువంటి యొక్క పూర్వ ఋషి సాంప్రదాయమే యజ్ఞోవై శ్రేష్టతమం కర్మ. యజ్ఞం అనేది శ్రేష్టమైనటువంటి కర్మ కాబట్టి యజ్ఞోవై శ్రేష్టతమం కర్మ అని వేదం చెప్పింది. కాబట్టి వేదభూమి అయినటువంటి కర్మభూమి పవిత్రమైన భారతావని కాబట్టి ఈ భారతావనిలో పవిత్ర భూమిలో, వేదభూమిలో, కర్మభూమిలో జన్మించిన మనమంతరా కూడా ఈ యొక్క వేద వైశిష్టమైనటువంటి జీవన విధానాన్ని అవలంబిస్తే ఆరోగ్యాలు, ఆనందాన్ని చవిచూస్తాం.
వెనకడికి వస్తున్నాయి.
లేకపోతే ఈ స్పీడ్ యుగంలో పోతున్నటువంటి యొక్క జనజీవన స్రవంతిలో మనం కూడా కలిసి మరి ఎలా బతకాలో తెలియకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటాడు మానవుడు.
తొవ్వలు అవుతుంది, ఆయన కైని పంటాడు.
కాబట్టి అలాంటి యొక్క మానవాళికి విహితమైనటువంటి కర్మ ఏది, అహితమైనటువంటి కర్మ ఏది మహర్షులు బాగా ఆలోచించి ఆలోచించి వాళ్ళు రీసెర్చ్ చేసి మనకి ఇచ్చినటువంటి యొక్క వేద వైజ్ఞానిక విజ్ఞాన సంపద.
కోపానికి వస్తాడు. ఇగో ఓ బాబు అన్నా
కాబట్టి అలాంటి వేద విజ్ఞాన వైజ్ఞానిక సంపదను మనం పుణికిపుచ్చుకొని మనం రీసెర్చ్ చేయాల్సిన పర్లేదు, రీసెర్చ్ చేస్తే చాలు ఒకసారి.
ఎందుకంటే నలుగురితో ఒక మాట్లాడే మంచి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
కాబట్టి అలా వాటిని సందర్శించి వాటిని పుణికిపుచ్చుకొని ఆ మహనీయులు వేసినటువంటి బాటలో నడుచుకుంటున్నటువంటి భాషలో మనం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది.
అది మనుషులలో ఉండాలి కానీ పేరు పేరు వస్తుందా అన్న?
కాబట్టి అలాంటి ఆధ్యాత్మిక పరమైన, ఆధిదైవిక పరమైనటువంటి విజ్ఞాన పరమైనటువంటి అంశాలు ఎన్నో కూడా మనకు ఈ యజ్ఞంలో కనిపిస్తాయి. కాబట్టి అలాంటి యజ్ఞ సంపదను పరిరక్షించుకోవాలి. యజ్ఞాన్ని అందరం కూడా విధిగా నిర్వహించాలి. ఆ యజ్ఞంలో కలిగేటువంటి లాభాలు అందరం కూడా పొందాలి. అప్పుడే విశ్వజనీనం అవుతుంది. మరి విశ్వజనీన సార్వజనీనం కావాలి. కాబట్టి విశ్వంలో ఉన్న మానవాళి సకల చరాచర జీవకోటి అందరికీ కూడా యజ్ఞ ఫలితాలు ఉండాలని మనసా వాచా కర్మణ మనం అంతా కోరుకుంటూ ఆ యజ్ఞ భగవానుడికి నమస్కారాలు తెలియజేస్తూ ముందు కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. కాబట్టి మనం ఇప్పుడు యజ్ఞ దేవతకు ఉద్వాసన చెప్పి యథాస్థానానికి పంపించి ఇక్కడ ఒక మనం జపగానం వేసుకుని మళ్ళీ కార్యక్రమాన్ని పునఃప్రారంభం చేసుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి నమస్కృతులు తెలియజేస్తూ కొద్దిసేపు ఓపికగా, ఎక్కువసేపు సాగతీత కార్యక్రమాలు లేకుండా మనం స్వప్న కుమార్ గారు వస్తున్నారు, మేడం గారు వస్తున్నారు. మేడం గారు రాగానే మనకు అన్నమాచార్య మన త్యాగరాజస్వామి వారి కీర్తనలు రెండు ఉంటున్నాయి. ఆ రెండు కీర్తనలు కాగానే 15 నుంచి 20 నిమిషాల్లో ఆదిభట్ల వారు రచించినటువంటి హరికథ చెప్పమన్నారు విజ్ఞులు. కాబట్టి ఆ హరికథలో ఉన్నటువంటి ఒక రామజననం కానీ విశ్వామిత్ర యాగరక్షణం కానీ ఏదో ఒక బిట్టు తీసుకుని ఆ 15-20 నిమిషాలు మనం కూడా కథా కార్యక్రమాన్ని కూడా విందాం. మీ అందరికీ ఇబ్బంది లేకుండా, ఎక్కువసేపు మిమ్మల్ని కూర్చోబెట్టకుండా, ఎందుకంటే వయ పరిభావాలు అందరికీ తెలుసు కాబట్టి ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాన్ని చాలా సంక్షిప్తంగా అతి మధురంగా నిర్వహించుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ నమస్కారం. గుప్తా గారు. ఓం పశ్చిమ యో రావణి మహేగాతుం యజ్ఞాయాగాతుం యజ్ఞపతయే గాయత్రి మాతకే ఇందూర్ యజ్ఞ సమితికి.
सुख संपत घर आवे, सुख संपत घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे।
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. बोल यज्ञ भगवान की, गायत्री माता की, इंदौर यज्ञ समिति की। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। ओम त्र्यंबकं यजामहे सुगंधिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात् स्वाहा। ओम भूस्वाहा सूर्याय नमः। ओम भूस्वाहा वायुव्याय नमः। ओम भूस्वाहा आग्नेयाय नमः। बोल यज्ञ भगवान की, गायत्री माता की, इंदौर यज्ञ समिति की।
ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలికృతోపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగోదావయోర్మధ్యదేశే సమస్త దేవతా యజ్ఞేశ్వర స్వామి సన్నిధోస్మిన్ గీతాభవన సన్నిధోస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చంద్రమాన్యేన క్రోధినామ సంవత్సరే దక్షిణాది ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే షష్ఠ్యాం శుభవాసరే భానువాసరే గాయత్రి వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ దేవసేన బ్రహ్మర్షి గోత్రోద్భవం చిరంజీవాచార్య నామధేయస్య మమ ధర్మపత్ని పుష్పా సమేతస్య మత్పుత్రాణాం కళ్యాణ చక్రవర్తి నామధేయస్య అనుపమా సమేతస్య మత్పౌత్రాణాం వెంకటరమణ చక్రవర్తి నామధేయస్య మత్పుత్రికాయాం కళ్యాణి అశోక్ విశ్రీరామ నామధేయస్య క్షేమస్య ధనస్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష ఫల పురుషాసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ యజ్ఞేశ్వర స్వామి ప్రీత్యర్థం దివ్య గాయత్రి యజ్ఞమహం కరిష్యే. లోకకళ్యాణార్థం విశ్వశాంతి అభివృద్ధ్యర్థం శ్రీ మహాగాయత్రి దేవతానుగ్రహ ఫల ప్రసాద ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోపాద్యం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి శుద్ధాచమనీయం సమర్పయామి దివ్యగంధాన్ ధారయామి ఆర్ద్రాచూర్ణం సమర్పయామి పతంగచూర్ణం సమర్పయామి అక్షతాన్ సమర్పయామి పుష్పై పూజయామి. యజ్ఞేశ్వర స్వామినే నమః.
ఇంకో బ్యాగ్ ఉందా చూడు.
బండిలోనా?
బ్యాగు
బండి ఉందో లేదో ప్రసాదానికి వెళ్ళింటారు.
శంకతుషారాభం క్షీరోదారణ సంభవం నమామి శశనం సూర్యం శంభోర్మకుటభూషణం స్వాహ.
చంద్రగ్రహాయ నమః. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం స్వాహ. అంగారకగ్రహాయ నమః. ధరణీగర్భసంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం స్వాహ. అంగారకగ్రహాయ నమః. ప్రియంగుళికాశ్యామాం రూపేణ ప్రతిమాంబుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం స్వాహ. బుధగ్రహాయ నమః. ప్రియంగుళికాశ్యామాం రూపేణ ప్రతిమాంబుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం స్వాహ. బుధగ్రహాయ నమః. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం స్వాహ. బృహస్పతిగ్రహాయ నమః. దేవానాం చ ఋషీణాం చ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం స్వాహ. బృహస్పతిగ్రహాయ నమః. హేమకుందం మృణాలాభం దైత్యానాం పరమాంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం స్వాహ. శుక్రగ్రహాయ నమః. హేమకుందం మృణాలాభం దైత్యానాం పరమాంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం స్వాహ. శుక్రగ్రహాయ నమః. నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం స్వాహ. శనైశ్చర గ్రహాయ నమః. నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం స్వాహ. శనైశ్చర గ్రహాయ నమః. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం స్వాహ. రాహుగ్రహాయ నమః. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం స్వాహ. రాహుగ్రహాయ నమః. పలాశపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం స్వాహ. కేతుగ్రహాయ నమః. పలాశపుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం స్వాహ. కేతుగ్రహాయ నమః. ఇంద్రం వో విశ్వతస్పరి హవామహే జనేభ్య అస్మాకమస్తు కేవల స్వాహ. ఇంద్రాద్యస్య దిక్పాలకాదిత్యాదినవగ్రహ దేవతాభ్య ఇదం నమః. బోల్ యజ్ఞ భగవాన్ కీ, విఘ్నేశ్వర భగవాన్ కీ, గాయత్రి మాత కీ, ఇందూర్ యజ్ఞ సమితి కీ. పుండరీకాక్షం సమాభాగ్యం తరచుతే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం సేమః. గణాధిపతయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోః సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి ఆపోయిష్టే కృష్ణానమాపోయిష్టే మేషారూఢం జటాభక్తం గౌరవర్ణం మహాజలో ధూమ్రధ్వజం లోహితాక్షం సప్తార్చితం సర్వకామదం ఆత్మాభిముఖమాసీనం ఏవం చేతాసనం ఏష హే దేవో సర్వో పూర్వోహిజాతస్సర్వగర్భేంత సవిజాయమానాసన విశ్యమానా ప్రత్యగ్ముఖాశిష్టత విశ్వతోముఖ హే అగ్నే ప్రాజ్ముఖో దేవ మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ సమంతదోగ్యపాణీనాం అస్మాకం పుష్టివర్ధనం ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్.
సేపు మన బండి లేదు బండి లేదులే, ప్రసాదం దాటకెళ్ళి. 15 మంది.